ఇక విక్రమ సంపత్ 1881 పాల్గొన బహుళ దశమికి సరి అయినటువంటి క్రీస్తు శకము 1825 ఫిబ్రవరి 12వ తేదీ శనివారము నాడు దయానంద మహర్షి మౌర్వీ రాజ్య గుజరాత్ అంతర్గత టంకారా గ్రామమున జన్మించెను. దయానందుని తండ్రి కర్షణజీ తివారి. అతడు ఔదీచ్య బ్రాహ్మణుడు. ఆయన తండ్రి దయానంద మహర్షి తండ్రి గారు ఔదీచ్య బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణులలో కూడా ఉత్తమమైనటువంటి వంశం అన్నమాట. దాంతో కూడా కేటగిరీలు ఉంటాయి. ఇప్పుడు మన కులాలలో కూడా కొన్ని తగ్గు ఎచ్చు ఇట్లా పైకి ఉంటాయి కదా, అట్లా ఔదీచ్య బ్రాహ్మణ వంశం అన్నమాట. శ్రేష్ఠ కులంలో పుట్టాడు. భూస్వామి ఎవరు? దయానంద మహర్షి వారి తండ్రి గారు భూస్వామి. వడ్డీ.